పరమగీతాలని కావ్య గ్రంథం నుంచి ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. ఎనిమిది ఆరు. పరమగీతాలు ఎనిమిదో అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకుందాం. నేను చదవనా?
ప్రేమ ప్రేమ మరణమంత బలమ బలవంతమైనది, రోషము పాతాళమంత కఠోరమైనది.
బలం చాలు. ఏడో వచనాన్ని చదువుదాం కిందే.
అగాధ సముద్ర జలము ప్రేమను అర్పజాలదు, నది ప్రవాహములు దాని ముంచివేయజాలవు.
చాలు. చదవబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృపామయుడైన దేవా, మీ పాదాలు లెక్కలేని స్తోత్రాలు వందనాలు తండ్రి. దేవా, మాకు తోడుగా మీరుండండి. ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి నాలో మీరుండండి, నా ద్వారా మీరు మాట్లాడండి. వినుచున్న మనిషికి వినగలిగిన చెవి చెవిని, గ్రహించగలిగిన మనసును దయచేయండి. ఏ మనసుకి ఏ వాక్యం కావాలో అది నా ద్వారా అందించండి. నా మీద మీ పరిశుద్ధాత్మ గిన్నెని ప్రోక్షించండి. మాకు తోడుగా మీరుండండి. మా మధ్యలో మీ పరిశుద్ధాత్మ కుమ్మరించండి. ఈ వాక్య పరిచర్యని మీరే జరిగించుకోనమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు ప్రభు వారి పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ బైబిల్ లేఖన భాగం నుండి పరమగీతాలు ఎనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుకుందాం. ఏం రాసింది అక్కడ?
ప్రేమ
ప్రేమ మరణము కంటే మరణమంత బలమైనది.
మరణమంత బలం.
అవును, దేవుని ప్రేమ చాలా బలమైనది కాబట్టి యేసు ప్రభు యేసు ప్రభు వారి ప్రేమ అంత బలమైనది కాబట్టి, అంత గొప్పది కాబట్టి సిలువలో ఉన్నప్పుడు కూడా యేసు ప్రభు వారు డొక్కలో బల్లెంతో కుమ్మితే ఏమన్నాడంటే, అయ్యా వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, వారిని క్షమించమని తండ్రికి మొరపెట్టుకున్నాడు, తండ్రికి ప్రార్థన చేసుకున్నాడు యేసు ప్రభు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత గొప్ప ప్రేమ. మరణంలో కూడా చనిపోయే ముందు కూడా వీరిని క్షమించండి అనేటువంటి చెప్పగలిగినటువంటి గొప్ప ప్రేమ ఆయనది. అంత ప్రేమ కాబట్టి ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుని తెలుసుకొని, దేవుని యేసు ప్రభు వారిని తెలుసుకొని, యేసు ప్రభు వారి నామంలో బాప్తీసం తీసుకొని చర్చిలకు వెళ్తున్నారు. ప్రపంచాన్ని ఆకట్టుకుంది ఆయన ప్రేమ, నిన్ను నన్ను ఆకట్టుకుంది ఆయన ప్రేమ. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావని కానీ, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావని కానీ ఆయన ఆలోచించడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా యేసయ్యా అని ఒకసారి ప్రార్థన చేస్తే నిన్ను హక్కును చేర్చుకునేటువంటి ప్రేమ, అది దేవుని ప్రేమ. అంత గొప్పది ఆయన ప్రేమ. మరణము కంత బలమైనది. అగాధ జలములు ఆయన ప్రేమను అలా ఆర్పజాలవు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ప్రేమను అగాధ జలములు కూడా ఆర్పలేవు అనమాట. అంత గొప్ప ప్రేమ ఆయన. ఎంత ప్రేమ అంటే ఎంతో ఆయన ప్రేమను అసలు చెప్పలేమన్నమాట. జుంటి తేనె ధారల కన్నా మధురమైంది ఆయన ప్రేమ. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో మీకు ఒక వాక్యాన్ని చూపిస్తా చూడండి. ఆది కాండము ఆది కాండము మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆది కాండము మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను.
ఆ ఆ ఆ ఆ చాలు. ఏంటంటే అక్కడ చర్మపు చొక్కాలు తొలగించి వాళ్ళకి చేయించి వాళ్ళకి తొడిగించాడు దేవుడు అక్కడ. మీకు ఒక విషయాన్ని నేను తెలియజేయాలనుకుంటున్నా ఈ సమయంలో. ఏంటంటే అది, పరలోకంలో ఉన్నటువంటి దేవాది దేవుడు ఒకరోజు కొంత మట్టిని తీసుకొని ఆ మట్టిని చేతితో పట్టుకొని దాన్ని ఒక బొమ్మగా తయారు చేస్తున్నాడు. ఆయన తయారు చేస్తుంటే ఆయన దగ్గర ఉన్నటువంటి దూతగణం మొత్తం, అక్కడ ఉన్నటువంటి దూతలన్నీ కూడా, ఏంటి దేవుడు ఈరోజు కొత్తగా ఆ మట్టి తీసుకొచ్చారేంటి, ఆ మట్టితో ఏదో చేస్తున్నారేంటంటే విచిత్రంగా ఆయన చేసి ఆ పని వైపు చూస్తుంది. మనం ఏదైనా పని చేసినప్పుడు, లేదంటే ఒక మెకానిక్ షాప్కి పోయినప్పుడు మన మన బండి బాగు చేసేటప్పుడు ఏం చేస్తామంటే ఆడు ఏం చేస్తున్నాడో చూస్తా ఉంటాం మనం, ఆ మెకానిక్ ఏం చేస్తున్నాడు అనేది. అలాగే ఆయన అక్కడ ఆ బొమ్మ మట్టిని తీసుకొని బొమ్మను తయారు చేస్తుంటే ఆయన చుట్టూ ఉన్నటువంటి దూతగణం మొత్తం ఆయన ఏం చేస్తున్నాడా అని ఆయన చేతికి వెళ్ళి ఆ బొమ్మ ఆ మట్టికి వెళ్ళే చూస్తున్నాయంట. ఆయన చేస్తూ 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 ఏం చేశాడంటే దాన్ని ఒక <clears throat> బొమ్మలాగా, అంటే ఒక మనిషి ఆకారంలో తయారు చేశాడు. దాన్ని చూసి ఆశ్చర్యపోయినాయి అంట అక్కడ ఉన్నటువంటి దూతగణం మొత్తం. ఎందుకు ఆశ్చర్యపోయినాయి అంటే ఆ బొమ్మ అచ్చం దేవుడున్నట్టే ఉంది, ఆయన స్వారూప్యంలో తయారు చేసుకున్నాడు అనమాట. ఆ బొమ్మకెళ్ళి ఆయన మొహంలోకి చూస్తున్నాయంట అవి. అయ్యా ఏంటి అచ్చం భలేగా అచ్చం దేవుడిలాగే ఉంది ఏంటి ఈ బొమ్మను భలే తయారు చేశాడు దేవుడు. కానీ ఆ బొమ్మ అక్కడ నుంచి కదలట్లేదు. బొమ్మ అక్కడ తయారు చేశాడు, అక్కడ పడుకొని ఉంది, నేల మీద అలా ప పడుకోబెట్టుంది. దేవుడు ఆడ కూర్చొని ఆ బొమ్మ మొహంలోకి చూస్తున్నాడు, ఇది కదలట్లేదు, ఏం చేయాలి? అప్పుడు ఆ బొమ్మను దగ్గర తీసుకొని దాని ముక్కులో నుంచి దేవుడు జీవవాయువుని ఉఫ్ అని ఊదాడు అనమాట. ఎప్పుడైతే ఊదాడో దానికి ప్రాణం వచ్చేసింది. ప్రాణం వచ్చేసి లేచి కూర్చొని మాట్లాడుతుంది. మాట్లాడటం అంటే అప్పుడే అప్పుడు ఏ భాష దేవునితో మాట్లాడేది ఆ భాష మాట్లాడింది ఆ రోజున ఆ బొమ్మ. మాట్లాడుతుంటే వాళ్ళు ఇంకా ఆశ్చర్యపోయారంట, అరే భలేగా లేచి మాట్లాడుతుంది. దేవుడు ఏం చేశాడంటే ఆ అది ఎప్పుడైతే దేవుడు జీవవాయువును ముక్కులోంచి ఊదాడో, మనిషికి నవరంధ్రాలు ఉంటాయి, ఏ రంధ్రంలో ఉంచైనా ఊదొచ్చు, కానీ ముక్కులోంచి ఎందుకు ఊదాడంటే దేవుడు ముక్కు అనేది చెడుని సహించదు అనమాట. ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వచ్చింది అనుకో, వెంటనే మనం తక్కువ ముక్కు మూసుకుంటాం, అంతేకాని చెవులు మూసుకోం కదా, ముక్కే కదా మూసుకునేది బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు. అదే అందుకని దేవుడు అది పరిశుద్ధమైంది, అది చెడుని ఒప్పుకోదని ముక్కులోంచి ఆయన జీవవాదు వాయువుని ఊదాడు అనమాట. అది వాయువు ఎప్పుడైతే ముక్కులోంచి లోపలికి వెళ్ళిందో అది వెళ్ళేటప్పుడు ఆ ఊపిరితిత్తులు ఊపిరితిత్తులు అంటే ప్రతి ఒక్క పార్ట్ తయారవ్వకుండా వెళ్ళిపోయింది అనమాట. అది మన శరీరంలో ఉన్నటువంటి పెద్ద పేగు పెద్ద పేగు, చిన్న పేగు చిన్న పేగు, గర్భసంచి గర్భసంచి, అవయవాలకు అవయవాలు, కార్యానికి కార్యం, ఊపిరితిత్తులు ఊపిరితిత్తులు, గుండెకు గుండె, రక్తానికి రక్తం, అన్నీ తయారవ్వకుండా అయిపోయి లేచి నిలబడ్డది బొమ్మ మనిషి రూపంలో. లేచి నిలబడితే ఆదాం అనే పేరు పెట్టాడు దేవుడు దానికి. పెట్టి దానికోసం అంతేకాదు, ఇప్పుడు ఉన్నటువంటి శాస్త్రజ్ఞులు ఏం చేస్తున్నారు, ఈ పుర్రె ఒక మెటల్తో తయారైంది, ఎముకలు ఒక మెటల్తో తయారైంది, గోల్డ్ ఒక మెటల్తో తయారైంది, వెంట్రుకలు ఒక మెటల్తో తయారైంది అని చెప్తున్నారు వాళ్ళు, ఒక్కో మెటల్కి ఒక పేరని. కానీ దేవుడు దేవు బైబిల్ లేఖన బాగా ఏం తెలియజేస్తుందంటే దేవుడు టోటల్ గా మనిషిని మట్టితోనే తయారు చేశాడు. తలను ఒక మెటీరియల్తో, కాళ్ళను ఒక మెటీరియల్తో తయారు చేయలా. కాకపోతే ఏంటంటే ఆ జీవవాయువు అది పోసుకున్న తర్వాత ఆ అవయవాలు ఎముక ఎముక పుర్రెకు పుర్రెగా తయారైందనమాట. మా పెద్దయ్య గారు ఉన్నారు, కనకరత్నం గారు, ఏదో జరిగి ఎదర పన్ను ఊడిపోయింది ఆయనకి. పన్ను ఊడిపోతే ఆ పన్ను పెట్టించుకుందాం అని పన్ను పెట్టించుకున్నారు, పిన్ను అనమాట. ప్రార్థనలకు వెళ్ళేటప్పుడు పెద్దోడా నాతో చెప్పాడంట, పెద్దోడా మరి నవీనా కానీ వాక్యం చెప్పేటప్పుడు కానీ తొరుగు కనపడుతుంది, అది కనపడకుండా పన్ను ఒకటి పెట్టించుకుందాం అని ఆ రోజుల్లోనే ఇరవై వేలు పెట్టి పన్ను సెట్ చేయించుకున్నాడు పెద్ద పెద్దయ్య గారు. కనకరత్నం తాతయ్య అంటాం మేము, తాతయ్య గారు పెట్టుకొని ఆ మంచి ప్రసంగం చేస్తా స్తోత్రం అన్నాడంట. ఆ నెలకి లింక్స్ పోయి జనంలో పడ్డదంట అది. కానీ మనం మనకున్న పన్నులు దేవుడు ఇంతంత మొక్కలు గురుతం పట్ట పట్టలు ఆడిపోతాయి ఆదివారం పూట ఎముకలు, అయినా కానీ అసలుకి పన్ను కదలను కూడా కదలదు. కానీ మనిషి పెట్టిన పన్ను స్తోత్రం అంటే లేచిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ పంటే ఎంత ఖరీదో తెలుసా? ఒక పన్ను నాకు తెలిసిన మేడం గారు సెట్ చేయించుకుంటే కదలకుండా లక్ష రూపాయలు అయింది. నా కళ్ళ ముందు నేను తీసుకెళ్తే చేసింది డాక్టర్ అమ్మ గారు, స్క్రూ వేసి ఇక్కడ ఎముకలకు సెట్ చేసింది అనమాట. ఆ పన్ను లక్ష రూపాయలు అయింది. ఎందుకంటే ఆమె తిన్నప్పుడు అది కదులుతుందంట, అటు ఇటు నొప్పిగా ఉందంట అని చెప్పింది. కానీ మనం పుట్టుకతో దేవుడు ఇచ్చినటువంటి పళ్ళు ఎముకలే కాదు, నువ్వు ఏది కొరికినా కానీ కదలదు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి శరీరాన్ని దేవుడు ఇచ్చాడు. ముక్కునిచ్చాడు. ముక్కు పుడక కోసం బాధపడుతుంది నా మా ఆవిడ. ముక్కు పుడక కొనిపెట్టి నాకు వాడు బంగారం అంటుంది. కొనిపెడదాం, అంతకంటే విలువైందే కదా ముక్కు, పరిశుద్ధమైంది దేవుడు, అందుకే దానిలో జీవవాయువు ఊదింది అనమాట. సరే, అయితే ఆదామును తయారు చేసిన తర్వాత దేవుడు ఈ సృష్టిని కూడా తయారు చేశాడు కదా. ఆయన కోసం ఒక వనాన్ని తయారు చేశాడు, ఏదైనా వనాన్ని తయారు చేసి ఆ ఆదాము కోసం వందల రకాల రకాల వేల రకాలటువంటి ఆ వృక్ష జాతులను తయారు చేశాడు, జంతువులను తయారు చేశాడు, పక్షులను తయారు చేశాడు. ఆదామును పిలిచి, ఇగో ఆదాము సేద్యం చేసుకో, నువ్వు బతికున్నంతకాలం సేద్యం చేసుకొని హ్యాపీగా తిని బతుకు. రకరకాలైన పళ్ళ చెట్లు ఉన్నాయి, రకరకాలైనటువంటి ఇంకా పూల చెట్లు ఉన్నాయి, రకరకాలైనటువంటి జంతువులు ఉన్నాయి, ఇవన్నీ నీవే అని దేవుడు అతన్ని ప్రేమించి ఆయన కోసం అది తయారు చేశాడు. తయారు చేయడం కాకుండా ఒక రోజున ఆదామును పిలిచి, ఆదాము జంతువులన్నింటినీ పిలుస్తున్నా, వాటికి పేర్లు పెట్టు అని ఏనుగును పిలిచాడు. ఆ రోజు ఆదాము ఏ పేరైతే పెట్టాడో ఈ రోజున మనం ఆ జంతువుని అదే పేరుతో పిలుస్తాం. ఆయన కుక్కని పెట్టాడు ఆ రోజున కుక్కని, ఈ రోజుకి మనం కుక్కనే పిలుస్తున్నాం. ఆ రోజున ఏనుగని పెట్టాడు, ఈ రోజుకి ఏనుగనే పిలుస్తున్నాం. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే ఆదాము ఒంటరిగా ఉంటున్నాడు అనేసి ఆయన కోసం సహచారిని తయారు చేశాడు అనమాట. అవ్వమ్మను తయారు చేశాడు. ఆయనకి నిద్ర కలిగించి పక్క టెంకను తీసి, పక్క టెంక పక్క మాంసాన్ని తీసి ఒక ఆడామని తయారు చేసి ఆమెని ఆదాముకి ఇచ్చి, ఆదాము ఇదిగో ఏమ నీ ఎమ్మట ఉంటది నీ భార్య, మీరిద్దరు కలిసి జీవించండి, హ్యాపీగా ఉండండి అని ప్రతిరోజు దేవుడు వాళ్ళిద్దరి కోసం పరలోకాన్ని వదిలిపెట్టి ప్రతిరోజు వాళ్ళ దగ్గరకు వచ్చి చాలాసేపు వాళ్ళతో ఆ ఏదైనా వనంలో తిరుగుతా, మాట్లాడతా, సంతోషిస్తా, వాళ్ళలోనే ఆయన సంతోషాన్ని చూసుకున్నాడు, వాళ్ళలోనే ఆయన ఆనందాన్ని చూసుకున్నాడు, వాళ్ళలోనే ఆయన ఆ ఇంకా అంటే పరలోకాన్ని కూడా మర్చిపోయి వాళ్ళతోనే గడిపి వాళ్ళతోనే తిరుగుతూ సహవాసం చేశాడు. బైబుల్ లేఖన భాగం వంద సంవత్సరాలు సహవాసం చేశాడంట దేవుడు వాళ్ళతో. ప్రతిరోజు వచ్చేవాడు ఏదెను తోటలకి, పరలోకాన్ని వదిలిపెట్టి వచ్చి వాళ్ళతో ఉండాడు. ఒకరోజు ఆ అవ్వమ్మ ఒంటరిగా ఉండటం చూసి సాతాను ఏం చేసిందంటే సర్పం రూపంలో అవ్వమ్మ దగ్గరకు వచ్చి అవ్వని అడిగిందంట, అవ్వమ్మ ఇదంతా నీదేనా, మీదేనా, దేవుడిచ్చాడా? అవును, మా దేవుడే ఇచ్చాడు మా కోసం, ఇదంతా మాదే. మరి ఇన్ని ఇచ్చాడు కదా, మరి ఆ చెట్టు ఫలాన్ని ఎందుకు తినొద్దు అన్నాడు అని అడిగిందంట సర్పం. ఏమో అది మాకు తెలియదు, అది తింటే చనిపోతామని దేవుడు చెప్పాడు, మేము అది తినం, దేవుడిచ్చినే తింటాం అని సవమ్మ అందంట. కాదు కాదు కాదు, అక్కడ అక్కడ ఒక రాజకీయాన్ని ఆలోచించింది ఆ ఎవరు, ఆ సర్పం సాతాను ఏం చేసిందంటే, దేవుడు చెడ్డవాడని చెప్పాలా, ఏమంటుందంటే కాదు కాదు కాదు, దేవుడు చెప్పింది నిజమే, కానీ మీరు చనిపోరు చనిపోరు, మీకు మంచి చెడులు తెలుస్తాయి అని చెప్పిందంట. మంచి చెడులు తెలవటం అంటే నువ్వు ఏదైనా తెడవని ఏదైనా అవని దేవుడు చెప్పాడు, మేము తిన్నంటే తిన్నని అవ్వ అవ్వ మా పక్కకి తిరిగింది. ఏమంటే అప్పుడు ఏమందంటే ఆమె, ఆ సర్పం ఏమందంటే సాతాను, నువ్వు సరే తినకపోతే తినకపోయావు, ఒకసారి ఆ ఫలంకి వెళ్ళి చూడు, అసలు ఎట్లుంది అది ఫలం ఒకసారి చూడు అంటే, అక్కడ బైబిల్లో ఏం రాసిందంటే చూచుటకు అందంగాను రమ్యంగా ఉందంట కాయ. ఎప్పుడైతే ఏమో ఆ ఫలంకి వెళ్ళి చూసిందో కళ్ళకి అందంగాను తినాలనిపించింది మనసుకి. ఇక ఆగలేదు ఆడమా, ఇక ఏం ఆగలేదు అవమ్మ, వెళ్ళి కోసుకొని తిన్నదే కాకుండా ఆదాం దగ్గరికి వచ్చి ఆదాం కూడా తినిపించింది. తినిపించినప్పుడు ఎప్పట్లాగానే దేవుడు వచ్చాడు పరలోకం నుంచి, వచ్చి ఆదాము అవ్వ అని ఆ కేకేస్తున్నాడు ఏదైనా వనంలో. కేకేస్తుంటే పలుకుతున్నా అంటే ఈ దేవుని మాట వినపడుతుంది కానీ వాళ్ళు దేవుడి ముందు రావడానికి భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే ఆ మంచి చెడ్డల ఫలం ఇచ్చే ఫలాన్ని తిన్నారు కాబట్టి వాళ్ళకు బట్టలు లేవు, మేము దిగంబరులం అన్న విషయాన్ని వాళ్ళు గను గ్రహించారనమాట. గ్రహించి అక్కడ ఉన్నటువంటి కొన్ని చెట్ల ఆకులు కప్పుకొని మరలకి కప్పుకొని చెట్టు సాటు నిలబడ్డారు. అప్పుడు దేవుడు పిలిచాడు, ఆదాము ఎక్కడా, ఏంటి ఎంతసేపు రావేంటి పిలుస్తుంటే దేవుడు అడుగుతున్నాడు. ఆదాము అంటున్నాడు, అయ్యా నువ్వు పిలిచేది నాకు అర్థమవుతుంది, నువ్వు రమ్మన్న విషయం నాకు అర్థమవుతుంది, నువ్వు ఏదైనా వనంలోకి వచ్చావన్న విషయం అర్థమవుతుంది, పరలోకాన్ని వదిలిపెట్టి నా కోసం ఇక్కడికి వచ్చావు, నన్ను రమ్మంటున్నావు అన్న విషయం నాకు అర్థమవుతుంది, కానీ తండ్రి నేను నీ ముందుకు రాలేకపోతున్నా అని అనగానే దేవుడు ఏమనంటే, నేను తినొద్దన్న ఫలాన్ని తిన్నారా మీరు అడిగాడు వాళ్ళని. నేను తినొద్దన్న ఫలాన్ని తిన్నారా తిన్నారా అన్నప్పుడు అవునయ్యా తిన్నాం, అయ్యా మా తప్పు అయింది, ఇంకా మేము ఎప్పుడు తినాం, అయ్యా మమ్మల్ని క్షమించు, ఇదే చివరిసారి మమ్మల్ని అయ్యా అయ్యో అట్లా జరిగింది అనుకోకుండా తినేసాం, మా తప్పు అయింది అని అనకుండా ఆయన ఏమన్నాడంటే, తిన్నాం, ఇదిగో ఏం తినమంటే తిన్నా, నువ్వు ఇచ్చావే నాకు పక్కన భార్యగా, అదిగో అవ్వమ్మ అవ్వమ్మ తినమంటే తిన్నా అని అవ్వమ్మ మీద తోసేశాడు. అవ్వమ్మ ఏం చేసిందంటే, ఏమా ఏంటని దేవుడు అడిగితే సర్పం మీద తోసేసింది. అవ్వమ్మని సర్పని ఆ దేవుడు ఏం చేశాడంటే శపించాడు. తర్వాత విషయం. అయితే దేవుడు ఏం చేశాడంటే వాళ్ళిద్దరిని, ఆదాము అవ్వల్ని తిట్టకుండా, రే నేను మిమ్మల్ని సృజించిన వాడిని నేను కదా, ఇంత సృష్టి చేసిన వాడిని నేను కదా, మీకోసం వందల వేల ఆ వృక్ష జాతిని తయారు చేశాను కదా, వందల వేల ఫ్రూట్స్ ఉన్నాయి కదా, దానిలో ఫలాలు ఉన్నాయి కదా, పండ్లు ఉన్నాయి కదా, పూలు ఉన్నాయి కదా, చెట్లు ఉన్నాయి కదా, మొక్కలు ఉన్నాయి కదా, కూరగాయలు ఉన్నాయి కదా, తినేటువంటి ప్రతి ఫలం మీదే కదా, జంతువు మీదే కదా, పక్షులు మీదే కదా, మీకోసం ఇంత చేసి నేను పరలోకాన్ని వదిలిపెట్టి మీకోసం ప్రతిరోజు ఇక్కడికి వస్తుంటే మీరు నా మాట వినకుండా నా మాటను ధిక్కరించి ఆ మంచి చెట్ల ఫలం ఇచ్చే ఫలాన్ని తింటారా అని దేవుడు అరవకుండా ఏం చేశాడంటే, కోపడకుండా ఏం చేశాడంటే వాళ్ళ కోసం ఒక గొర్రె పిల్లను వధించి, అంటే గొర్రె పిల్ల అంటే ఆది యందు సృష్టించబడినటువంటి ఏ గొర్రె పిల్ల అయితే ఉందో ఆ గొర్రె పిల్లను వధించి ఆ చర్మపు చొక్కాలుగా తయారు చేసి వాటిని వాళ్ళిద్దరికి తొడిగించినట్టు బైబిల్ లేఖన భాగం తెలియజేస్తుంది. మొదట చక్కెర చొక్కాన్ని తయారు చేసింది దేవుడే. తోలు చొక్కాన్ని తయారు చేసి అవ్వాదములు తొడిగించినట్టు బైబిల్ లేఖన భాగం తెలియజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ చూడండి, గమనించండి మీరు. దేవుడు తిట్టకుండా, వాళ్ళ మీద కోపడకుండా, వాళ్ళని అసహించుకోకుండా, వాళ్ళని వెలివే వాళ్ళని ఆ అంటే ఏమి అనకుండా దేవుడు ఏం చేశాడంటే వాళ్ళని, ఎందుకంటే ఆయన స్వహస్తాలతో తయారు చేసుకున్నవాడు కాబట్టి వాళ్ళ ఆయన ఆయన ప్రేమ వాళ్ళని వదిలిపెట్టలేక, వాళ్ళ నుంచి ఆయన ప్రేమను తిప్పుకోలేక ఆయన ఏం చేశాడంటే చర్మ చొక్కాలు తొడిగించుకొని ఆయన దగ్గరికి పిలుచుకొని ఏమన్నాడంటే, మీరు ఇక్కడ ఉండమాకండి. ఎందుకు ఆ మాట అన్నాడంటే, ఏదైనా వాళ్ళ నుంచి బయటికి వెళ్ళమని వాళ్ళు ఎందుకు అన్నాడంటే దానిలో కూడా ఒక మర్మం ఉంది. వాళ్ళు ఇక్కడే ఉంటే మళ్ళీ మళ్ళీ ఆ ఫలాలను తిని నా కోపానికి వాళ్ళు, నా ఉగ్రతకి వాళ్ళు దగ్గరైపోయి వాళ్ళు నశించిపోతారేమో, వాళ్ళు శపించబడతారేమో, ఇబ్బంది పడిపోతారేమో అని దేవుడు ఆలోచించి ఏదైనా వనం నుంచి బయటికి పంపించాడు. బయటికి పంపించి సేద్యం చేసుకొని బ్రతకండి అని వాళ్ళకి చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమను గమనించారా? ఆయన బయటకు పంపించడంలో, అవ్వ ఆదామును బయటకు పంపించడంలో కూడా ప్రేమ ఉందండి ఆయనకి. ఆయనకి ఆయన తలుచుకుంటే వాళ్ళని చంపేయగలడు. అప్పుడు ఆ క్షణంలో మీరు నశించిపోదురు కాక, చనిపోదురు కాక చచ్చిపోయాడు. అతడితో సృష్టి ఆగిపోయేది ఆగిపోయేది. కానీ దేవుడి ప్రేమ చూడు, వాళ్ళని వాళ్ళని బయటికి పంపించేసి వాళ్ళని వ్యవసాయం చేసుకుని బ్రతకమని చెప్పేశాడు. వాళ్ళ పిల్లల్ని వ్యవసాయం చేసుకుని బ్రతికారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమైనా సరే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎన్నిసార్లైనా దేవుని బాప్తిసం తీసుకొని దేవుణ్ణి నమ్ముకొని దేవుని సన్నిధిలోకి వచ్చి కూర్చున్న తర్వాత కూడా ఎన్నోసార్లు మనం ఎన్నో పాపాలు చేస్తుంటాం. అది మాట ద్వారా కావచ్చు, చూపుల ద్వారా కావచ్చు, వదిలేసినటువంటి జీవితాన్ని మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి ఉండొచ్చు. అది విగ్రహారాధన కావచ్చు, వ్యభిచారం కావచ్చు, తాగుడు కావచ్చు, తిరుగుడు కావచ్చు, ఏదైనా కావచ్చు. అయినా సరే దేవుడు నీ మీద కోపపడట్లేదు. ఆయన మళ్ళీ మనల్ని దగ్గర తీసుకుంటున్నాడు. ప్రతి విషయంలోనూ మన దగ్గర తీసుకుంటున్నాడు. మన హక్కును చేర్చుకుంటున్నాడు. ప్రతిదీ మనదే, ప్రతి విషయంలోనూ. అయ్యా దేవా అనగానే, అయ్యా నేనున్నారా, బాధపడబాకు, నేనున్నా, ఎందుకు కంగారు పడతావేంటి నువ్వు, నేనున్నా, నీ అవసరత ఏంటో నా పా మీ మీరు చెప్పండి, మోకరించి నాకు చెప్పండి, ప్రార్థన చేయండి, నాకు చెప్పండి, నేను తీరుస్తాను దేవుడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవ్వ ఆదాము అలాంటి పని చేసినా కానేసి దేవుడు ఆ వాళ్ళని శపించకుండా, అంటే వాళ్ళని ఆ నశింపజేయకుండా వాళ్ళని అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చి మీరు సేద్యం చేసుకుని బ్రతకమని వాళ్ళకి సపరేట్ అంటే ఒక విషయాన్ని అంటే జీవితాన్ని దేవుడు ఇచ్చాడు. అంతేకాకుండా బైబుల్ లేఖన భాగంలో ఇంకో విషయాన్ని మీకు తెలియజేస్తా చూడండి. ఆది కాండము నాలుగో అధ్యాయం పదిహేనో వచనం. ఆది కాండము నాలుగు పదిహేను.
అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీను చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలు కలుగుననెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరియు ఎవడైనను కయీను కనుగొని అతని చంపక ఉండినట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసెను.
చాలు. ఏమేసిందంట? ఒక గుర్తేసిండంట కయ్యూనికి. అక్కడ ఏం జరిగిందంటే, వాళ్ళ ఏదెను వనంలోంచి బయటకు వచ్చేసిన తర్వాత అవ్వ ఆదాము పిల్లలు కన్నప్పుడు కయీను హేబేలు కన్నారు. కయీను పెద్దవాడు, హేబేలు చిన్నవాడు. వాళ్ళిద్దరు కలిసి అన్నదమ్ములు ఒకరోజు కానుకల పండగ చేశారు. మనం మనం ఎప్పుడు కానుకల పండగ చేసుకుంటాం కదా ప్రతి సంవత్సరం, అలాగే వాళ్ళు అప్పుడు కానుకల పండగ చేశారు వాళ్ళిద్దరు అన్నదమ్ములు. కానుకల పండగ చేసినప్పుడు ఆ కయీను ఏం చేశాడంటే, ఆ పాపం చెయ్యక ముందు ఆదాము అవ్వలు దేవుడు వద్దన్నటువంటి ఫలం తినక ముందు భూమి మంచిగానే పండేది, మంచి ఆహారాన్ని ఇచ్చేది, ఏది వేస్తే అదే పండేది, సమృద్ధిగా పండేది. కానీ వాళ్ళు పాపం చేసి బయటకు వచ్చిన తర్వాత ఆ శాపాన్ని పొందిన తర్వాత ఏమైందంటే, అక్కడ ఏం జరిగిందంటే ఆ ముళ్ళ తుప్పలను గచ్చపొదలు పండటం. అంటే నువ్వు వంద శాతం వ్యవసాయం చేస్తే నీకు ఒక ఆ అరవై శాతం డెబ్బై శాతం వస్తుంది, మిగతాది మొత్తం ముళ్ళ తుప్పలు గచ్చపడలు కొన్ని పండక కొన్ని పండకుండా ఉండటం, పాడైపోవటం అలాంటివి జరిగిందనమాట. ఇంత మేము కష్టపడి వ్యవసాయం చేస్తుంటే, మేము ఇంత కష్టపడి ఎండనక వాననక నేలను దున్ని వ్యవసాయం చేస్తుంటే సరిగ్గా పండట్లేదు అనేసి ఆ కయ్యూని ఏం చేశాడంటే మనసులో దేవుడి మీద కోపం పెట్టుకొని మంచి ధాన్యాన్ని తీసుకొచ్చి దేవుడికి ఇవ్వకుండా కానుకల పండుగలో ఆ దుల్లుని, ఆ అంటే ఏమంటారు దాన్ని, వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి ఆ రాళ్ళని కుప్పని అవన్నీ అక్కడ పెట్టాడు దేవుడి దగ్గర కానుకల పండుగలో. కానీ హేబేలు ఏం చేశాడంటే, ఆయన గొర్రెలు కాసేవాడు హేబేలు, కయీను వ్యవసాయం చేసేవాడు. గొర్రెలు కాసే హేబేలు ఏం చేశాడంటే మంచిగా కొవ్వు పెట్టినటువంటి బలమైనటువంటి మొదట పుట్టినటువంటి ఆ గొర్రె పిల్లని తీసుకొచ్చి దేవుని మా దేవుని బలిపీఠం ముందు దాన్ని నరికి బలిచ్చాడు. ఇచ్చినప్పుడు పరలోకం నుంచి అగ్ని దిగొచ్చి ఆ గొర్రె పిల్లని ఆ తాకింది. తాకి దేవుడు ఒప్పుకున్నాడు ఆ బలిని, హేబేలు బలిని దేవుడు ఒప్పుకున్నాడు. కయీను బలిని ఆ కయీను అర్పణని దేవుడు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే కయీను మొహం చిన్నబుచ్చుకున్నాడు. మొహం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయి దూరంగా కూర్చున్నాడు. కూర్చుంటే దేవుడు మరి కయీను ఆ దేవునికి నచ్చనటువంటి ఆ అర్పణ తీసుకొచ్చి పెట్టాడు దేవుని సన్నిధిలో కానుకల పండుగలో. ఆ హేబేలు దేవుడికి నచ్చేటటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి అర్పణ తీసుకొచ్చి పెట్టాడు. అప్పుడు ఎవరు దేవుణ్ణి ఎక్కువ ప్రేమించినట్టు? హేబేలే కదా. కయీను కంటే హేబేలే కదా ఎక్కువ అర్పణ ఇచ్చినట్టు, మంచి అర్పణ ఇచ్చినట్టు. అప్పుడు దేవుడు ఏం చేయాలి? పరలోకం నుంచి ఆ హేబేలు దగ్గరకు వచ్చి హేబేలుతో మాట్లాడాలి కదా. కానీ దేవుడు ఏం చేశాడంటే కయీను దగ్గరికి వెళ్ళాడు. కయీను, అయ్యా ఏంటి మొహం చిన్నపుచ్చుకున్నావేంటి, బాధపడుతున్నావేంటి అంటే నీ అర్పణ నేను అంగీకరించలేదనే, మరి నువ్వు నాకు సరైనటువంటి అర్పణ తేలేదు కదా, మంచి ధాన్యం తేలేదు కదా, నువ్వు వ్యవసాయం చేసేవాడివి, నీ తమ్ముడు గొర్రెలు కాసేవాడు, నీ తమ్ముడు మంచి ఫలాన్ని మంచి అర్పణ తీసుకొచ్చి నా దగ్గర బహుమతిని అంటే కానుకని తెచ్చి నా దగ్గర పెట్టాడు, నేను ఒప్పుకున్నాను. మరి నువ్వు మంచి తేలేదుగా, మంచి ఇంట్లో పెట్టుకొని ఆ పుచ్చిపోయింది తాలు గింజలు అన్ని తెచ్చి ఇక్కడ పెట్టావు కదా, అది దేవుడు ఒప్పుకోడు కదా, అందుకే నేను ఒప్పుకోలేదు, ఆ దానికి ఎందుకు మొహం చిన్నపుచ్చుకుంటున్నావు అని దేవుడు అడుగుతుంటే ఆ కయీను ఆ అవునని కానీ కాదని కానీ, అంటే నిర్లక్ష్యంగా, దేవుడు అంటే లెక్కలేని తనంగా, అయ్యా నా తప్పైంది, ఇంకెప్పుడు అట్ట చేయనయ్యా, ఇప్పుడు ఒకసారికి నన్ను క్షమించయ్యా, ఈసారి నుంచి నేను మంచి కానుక ఇస్తానయ్యా, నన్ను నన్ను మన్నించయ్యా అని అనకుండా, పశ్చాత్తాపం లేకుండా, ఆ అంటే ఆ దేవుడి మీద భయం లేకుండా, భక్తి లేకుండా, దేవుడు ఇటు పిలుస్తుంటే అటు తిరుగుతున్నారు. మన పిల్లలు కూడా అంతే, ఒక్కోసారి ఇటు పిలుస్తుంటే అటు తిరిగి వెళ్ళిపోతా ఉంటారు. మనం అంటే లెక్క ఉండదు, తల్లి అంటే లెక్క ఉండదు, తండ్రి అంటే లెక్క ఉండదు. కోపం వస్తే ఎంత మాట బట్టి అంత మాట అంటారు. దేవుడు ఒప్పుకోడు దాన్ని. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసే పాపం మన పిల్లలు అనుభవిస్తారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులు, అందుకే బైబిల్లో మనం చదువుకునే పదాకులు ఉంటది, తల్లిదండ్రులు గౌరవించాలి. తల్లిని అన్న మాట, తండ్రిని అన్న మాటకి ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుడి దగ్గర లెక్క చెప్పాల్సి ఉంటుంది. అది అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇతను అదే లెక్క చెప్తున్నాడు. ఆ దేవునికి సరైనటువంటి కానుక ఇవ్వలేదు. ఆ సరైన కానుక ఇవ్వకపోగా దేవుడు వచ్చి పలకరిస్తే దేవునికి మర్యాదగా మర్యాదపూర్వకంగా దేవుణ్ణి అంగీకరించకుండా లెక్కలేనితనంగా దేవుడు ఇటు పిలిస్తే అటు తిరిగి చూస్తున్నాడు. ఊ అని అనట్లా, సరే దేవా అనట్లా, సరేలయ్యా అని అనట్లేదు, లెక్కలేనితనంగా ఉన్నాడు. ఉండటమే కాకుండా దేవుడు పిలుస్తుంటే మీరు ఎప్పుడైనా ఒకసారి గుర్తు పెట్టుకోండి, పాపం ఎప్పుడు కూడా మన గేటు ముందే ఉంటది, మన గుమ్మం ముందే. ఎప్పుడైతే నువ్వు దేవునికి విధేయుడిగా, దేవునికి అనుకూలంగా, దేవునికి ప్రార్థనాపూర్వకంగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో అది గుమ్మంలోకి రాదు. ఎప్పుడైతే నువ్వు దే దేవునికి అవివేది అంటే అవివే అంటే ఎట్లా అంటే లెక్కలేనితనంగా, అది ఏముందో ఎప్పుడు చేసే ప్రార్థనేగా, ఎప్పుడు చేసేదేగా అన్నట్టు దేవుణ్ణి మనం లెక్క చేయకుండా ఆ అవిధేయులుగా మనం ఎప్పుడైతే ఉంటామో ఆ గుమ్మంలో ఉన్నటువంటి పాపం వెంటనే వచ్చి మనల్ని ఆవహిస్తుంది. గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. ఇక్కడ అదే జరిగింది. ఆ కయీను దేవుడు చెప్తుంటే ఒప్పుకోలేదు, దేవుని మాట సరిగ్గా వినలేదు. ఎప్పుడైతే దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడో లెగిసి వెళ్ళిపోయాడు కయీను. లెగిసి వెళ్ళిపోయినప్పుడు ఏం జరిగిందంటే ఆ గుమ్మంలో ఉన్నటువంటి పాపం ఏదైతే ఉందో అది కయ్యూని ఆవరించింది. ఆవరించడమే కాకుండా పొలంలో గొర్రెలు కాస్తున్నటువంటి తమ్ముడు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆ హేబెలును చంపేశాడు. చంపి అక్కడే గుంట తీసి గుంటలో పాతి పెట్టాడు. అప్పుడు భయం కలిగింది. అప్పుడు భయం కలిగి గడగడలాడిపోతున్నాడు. ఎవరన్నా నన్ను చంపుతారేమో ఈ విషయం తెలిస్తే, ఎవరన్నా నన్ను ఏమైనా చేస్తారేమో ఈ విషయం తెలిస్తే నన్ను అక్కడ గడగడలాడుతున్నాడు. అప్పుడు దేవుడు గుర్తొచ్చాడు కయ్యూనికి. గుర్తొచ్చి దేవుని ప్రార్థించాడు, అయ్యా అయ్యా ఇప్పుడు ఇట్లా జరిగిపోయింది, నా తమ్ముడు చంపాను నేను, అయ్యా ఏం చేయాలి నేను, అయ్యా నన్ను ఎవరైనా చంపుతారేమో, నా పరిస్థితి ఏంటి అని అప్పుడు దేవుడిని అడుగుతున్నాడు. అప్పుడు దేవుడు అప్పుడు దేవుడు చూసారా, అప్పుడైనా సరే ఎరా నేను వచ్చి నీతో మాట్లాడినప్పుడు లెక్కలేని తనంగా ఉన్నావు, నీ ఇష్టం వచ్చినట్టు అటు తిరిగే వీడు పిలుస్తుంటే నేను మాట్లాడుతూనే ఉన్నా, లేచి వెళ్ళిపోయావు నా సన్నిధిలో నుంచి, ఏమనుకుంటున్నావు నువ్వు, అంత లెక్కలేదా నీకు, అంత గర్వమా నీకు, నీకు అంత లెక్కలేని తనమా అని దేవుడు అనలా. వాడు బాధపడుతుంటే కయీను బాధపడుతుంటే జాలేసింది దేవుడికి. జాలేసి కయీను యా బాధపడ మాకు, ఎవరిని చంపుతారని భయపడుతున్నావా నువ్వు, భయపడ మాకు. దేవుని ప్రేమను గ్రహించండి ఇక్కడ మీరు. పాపం చేసి వాడు ఆ నరహత్య చేశాడు, నరహత్య చేశాడు, అతని ఆ పాపం ఆవరించింది, నరహత్య చేశాడు, తమ్ముని చంపేశాడు. అయినా సరే దేవుడు ఏం చేశాడు తెలుసా? భయపడమాకు, భయపడమాకు, ఎవరు చంపుతారని నువ్వు భయపడుతున్నావా, అయితే నీకు ముద్రేస్తాను నేను అనేసి దగ్గర పిలిచి నుదుట ముద్రేశాడు. మరణం అనేది నిన్ను సమీపించదు, అని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అండి, ఎంత గొప్ప ప్రేమ. ఆ ప్రేమకి అసలు ఎదురేమన్నా ఉందా? అందుకే అక్కడ అంటాడు, మరణం అంత బలమైనది, అగాధ జలములు దానిని ఆర్పజాలవు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత పాపం చేసినటువంటి అవ్వ ఆదముని ఆ దేవుడు నశింపజేయకుండా, అంటే చంప ఏమంటారు, నువ్వు చచ్చును కాక అంటే నువ్వు నువ్వు చనిపోతావు అంటే చనిపోతారు ఊరికనే, అయినా కానీ వాళ్ళని చంపకుండా వాళ్ళకి కొత్త జీవితం ఇవ్వడానికి ఏదో తోట నుంచి బయట తీసుకొచ్చి సేద్యం చేసుకుని బతకండి అని అన్నాడు. ఒకవేళ ఆ రోజున వాళ్ళు దేవుని కాళ్ళు పట్టుకుని మా తప్పైంది అయ్యా అంటే అప్పుడు సృష్టి క్రమం ఎలా ఉండేదో తెలియదు. వాళ్ళు బయటకు వచ్చిన కాడ నుంచి సృష్టి కదా ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కయ్యూను కూడా నా తమ్ముడిని చంపేశాడు ఏబేల్ని. అయినా సరే దేవుడు అతన్ని ఆ అంటే అతన్ని ప్రార్థన ఆలకించి భయపడమాకు, నేనున్నా నీతో అని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా నేను అదే అంట, ఏ విషయంలో మనం ఎక్కడ వెనకబడి ఉన్నాం దేవునిలో, ఏ పాపంలో వెనకబడి ఉన్నాం మనం, ఎక్కడ మనం దిగజారిపోయి ఉన్నాం మనం, దేవుడి ప్రేమని ఎక్కడ మనం కోల్పోతున్నాం? అబద్ధాలు చెప్పే అబద్ధాల దగ్గర కోల్పోతున్నామా? నిజాయితీ దగ్గర కోల్పోతున్నామా? అంటే మంచితనం దగ్గర కోల్పోతున్నామా? తల్లిదండ్రులను ప్రేమించే విషయం దగ్గర మా కోల్పోతున్నామా? అత్తమామలను ప్రేమించే విషయం దగ్గర కోల్పోతున్నామా? వాళ్ళు ఏ బాధలో ఉంటే మనకేంట్లే, మనం బాగున్నామా లేదనే స్వార్థంలో మనం ఉన్నామా? ఎక్కడ మనం దేవుని ఆజ్ఞ మేరతున్నాం? ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించుకోండి, ఆలోచించుకోండి, ఆలోచించుకొని మీ తప్పులను దేవుని సన్నిధిలో మోకరించి ఒప్పుకోండి. అయ్యా, నేను ఈ విషయంలో వెనకబడి ఉన్నా, నన్ను క్షమించయ్యా, నాకు నూతన జీవితాన్ని ఇవ్వు, నాకు మారు మనసు నువ్వు, నాకు తోడుగా నువ్వు ఉండు అని నువ్వు అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆ కయ్యూనికి అభయహస్తం ఇచ్చినటువంటి దేవుడు నీకు కూడా ఇస్తాడు. నీ సన్నిధిలో ఉంటాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను పైకి లేవనెత్తుతాడు. నువ్వు ఎక్కడైతే కృంగిపోయి ఉన్నావో, నువ్వు ఎక్కడైతే దిగజారిపోయి ఉన్నావో, నువ్వు ఎక్కడైతే వెనకబడి ఉన్నావో ఆ ప్రతి విషయం నుంచి దేవుడు నిన్ను పైకి లేవనెత్తాడు. ఆయన ప్రేమ మామూలు ప్రేమ కాదు. అందుకే ఒక కవి ఏమంటాడంటే, కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. కొడుకుల మీద తండ్రి ఎంత జాలి పడతాడో మనలాంటి భక్తి పరుల మీద కూడా, మన మీద కూడా దేవుడు అంతే జాలి పడతాడు అన్నమాట. భక్తుల మీదే కాదు, మనం ఆయన బిడ్డలో అండి. ఆయన స్వహస్తాలతో మనం తయారు చేసుకున్నాం, మనం ఆయన స్వారూప్యంలో ఉన్నాం అన్నమాట. ఆయన మన పిల్లల మీద మనం ఎంత ప్రేమ చూపిస్తామో, మన పిల్లల మీద మనం ఎలాగైతే ఉంటామో, మన పిల్లల పట్ల మనం ఎలాగైతే ప్రవర్తిస్తామో అంతకంటే వెయ్యి రెట్లు మన మన తరపున దేవుడు ప్రవర్తిస్తూ ఉంటాడు. అంత ప్రేమగా ఉంటాడు. అందుకే అంటాడు, పడమటికి తూర్పు ఎంత దూరమో పాపమునకు మనకు అంతే దూరం. ఆ కవి రాసినటువంటి ఇంకొక చరణం అన్నమాట. పడమటికి తూర్పు ఎంత దూరమో పాపముకి మనకి అంత దూరం అన్నమాట. పాపానికి దేవుడు నమ్ముకున్నటువంటి బిడ్డలు, ఏసై నమ్ముకున్నటువంటి బిడ్డలు, ఏసై నామంలో బాప్తిసం తీసుకున్న బిడ్డలు, పాపానికి మనం పడమరకి తూర్పుకి ఎంత దూరం ఉందో అంత దూరంలో ఉండాలి.
ఆయన ఆజ్ఞలు మనం ఎప్పుడు కూడా జవదాటకూడదు, ఆజ్ఞ మీరకూడదు. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపమునకు వచ్చే జీతము మరణము. అబద్ధాలు ఆడకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, పెద్దలు గౌరవించాలి, అత్తమామలు గౌరవించాలి, తల్లిదండ్రులు గౌరవించాలి, అక్క చెల్లెళ్ళు గౌరవించాలి, అందరినీ గౌరవించాలి. గౌరవం అనేది దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమించమని చెప్తున్నాడు. ఇక్కడ అదే కదా నేను చెప్తున్నా, ఇక్కడ బైబిల్ వాక్యం మనకు చెప్తున్నది. ఆయన సిలువలో వేయబడితే, సిలువలో మేకులతో కొట్టబడితే, ఆ చనిపోయే క్షణంలో కూడా ఒకడు వచ్చి కుమ్మాడంట డొక్కలో బళ్ళెం పెట్టి ఇట్లా కుమ్మితే ఈ దరి నుంచి ఆ దరికి వచ్చేసింది బళ్ళెం. అయినా సరే దేవుడికి వెళ్ళి చూసేవాడు తెలుసా, అయ్యా వీరేం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీరిని క్షమించు అని అన్నాడు. ఏ దేవుని బిడ్డలారా, అంత గొప్ప దేవుని బిడ్డలాగా ఉన్నటువంటి మనం, అంత గొప్ప దేవుని నమ్ముకున్నటువంటి మనం, అంత గొప్ప దేవునికి విశ్వాసులుగా ఉన్నటువంటి మనం, ఇలాంటి సంఘంలో ఉన్నటువంటి మనం ఈ ప్రతి విషయంలోనూ కూడా వెనకబడిపోయి ఉంటే ఎలాగే చెప్పండి? ప్రేమ కలిగి ఉండాలి, ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ కలిగి ఉండాలి, ప్రతి ఒక్కరి పట్ల జాలి కలిగి ఉండాలి. ప్రతి విషయంలోనూ మనం ఆజ్ఞ మీరకూడదు, దేవుని బిడ్డలుగా ఉండాలి. అలాంటి జీవితాన్ని మనందరికీ ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు కలిగించాలని, అలాంటి జీవితాన్ని మనందరికీ దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.